హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే చామంతి అలాగే రమాదేవి అందరూ పూజ గదిలో ఉండగానే చామంతి ఆ హారం ఎక్కడ చూసేస్తుందో రమాదేవి అని టెన్షన్ పడుతూ ఉంటే రమాదేవి వాళ్ళ ఆయన ఇద్దరు కూడా అక్కడ కూర్చుని పూజ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు రమాదేవి ఇలా హారతిస్తూ ఉంటే ఇంకా వాళ్ళ ఆయన ఇలా గంట కొడుతూ ఉంటాడు. వాళ్ళిద్దరూ అలా పూజ చేస్తే చామంతి ఏమో వెనకాల నిలబడి ఎక్కడ హారాన్ని చూసేస్తుందో అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే హారాన్ని అలా చూడకుండానే రమాదేవి వాళ్ళ ఆయన ఇద్దరు అక్కడ నుంచి లేచి వెళ్ళిపోతారు. వాళ్ళ అత్తయ్య కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. వాళ్ళందరూ వెళ్ళిపోగానే అప్పుడు చామంతి హారం దగ్గరికి వచ్చేసి దేవుడికి దండం పెట్టుకొని ఆ పువ్వుల మధ్యలో నుంచి హారం తీసుకొని చేతిలో పట్టుకొని అమ్మయ్య బతికిపోయాను అని అనుకుంటుంది. అలా అనుకుని ఇంకా వెంటనే హారాన్ని తన చేతిలోకి తీసుకొని పువ్వులన్నీ తీసేసి ఇంకా క్లీన్ చేసేసి అది తీసుకొని చున్నీలో పెట్టుకొని అక్కడి నుంచి ఇంకా వెళ్ళిపోతూ ఇంకా ఇలా అనుకుంటూ ఉంటారు. ఇంకా పద తొందరగా వెళ్ళిపోదాం అనేసి వెళ్ళిపోతారు. హారం తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత చామంతి రమాదేవి భర్త ఉంటాడు కదా, అతని దగ్గరికి వస్తుంది. అతను అక్కడ ఉండగానే చామంతి వెనక నుంచి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, అయ్యగారు మీరు మాకు ఈరోజు చాలా మేలు చేశారు అని అంటూ, అయినా ఈరోజు మీరు ఎందుకు అలా చెప్పారు అంటే మీరు ఏం చేస్తున్నారో నాకు తెలుసమ్మా, మీరు ఎందుకు రమాదేవికి భయపడుతున్నారు, మీరు తన నుంచి ఏం దాచిపెడుతున్నారు అవన్నీ నాకు తెలుసు అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా చామంతి వాళ్ళ గురించి తెలిసిపోయిందేమో అని చెప్పేసి చాలా భయపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక తెలుసా మీకు తెలుసా అని అంటూ చామంతి అంటే, అవును నాకు అంత తెలుసు, ఈరోజు రథసప్తమి కదా, అందుకనే మీరు మంచి వాళ్ళు కాబట్టి, మీరు పూజలు చేసేవాళ్ళు కాబట్టి అందరికంటే ముందుగా లేచి పూజలు చేయాలి అనుకున్నారు, పూజ చేశారు. రమాదేవికి తెలిసిపోయింది తను ఏమైనా చేస్తుంది కాబట్టి, అందుకే భయపడి అలా అబద్ధం చెప్పాల్సి, నిజం చెప్తే ఏం చేస్తుందని భయపడుతున్నారు కాబట్టి నేనే వచ్చి అబద్ధం చెప్పాను, నేను చేశాను అని అంటే ఇంకప్పుడే చామంతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీరు మా కోసం ఇలా చేసినందుకు చాలా సంతోషంగా ఉంది అని మీకు మేము రుణపడి ఉన్నాం అని అంటే, అవునమ్మా నువ్వు ఆ పూజకి సంబంధించిన ఏర్పాటు, ఆ విగ్రహం చేయటం అవన్నీ నీకెలా తెలుసు అంటే, నేను పూజలు చాలా బాగా చేస్తాను సార్, అంతేకాదు నాకు చాలా ఇష్టం అంటే, మరి ఆ విగ్రహం తయారు చేయటం ఎలా తెలుసు నీకు అంటే, నాకు స్కూల్లో కాలేజ్లో ఉన్నప్పుడు నేర్పించారు అని అంటే, ఓ నువ్వు చదువుకున్నావా అని అంటే, అవును అవును సార్ నేను చదువుకున్నాను అని చామంతి అంటుంది. ఇంత బాగా చదువుకొని ఇలా పని దానిలా ఎందుకు వచ్చావో నాకైతే తెలియదు, కానీ దాని వెనకాల చాలా బలమైన కారణమే ఉంటుంది. నువ్వు చెప్పాలి అనుకుంటే నాతో చెప్పు, లేదు సమయం వచ్చినప్పుడు చెప్తాను, నీకు నచ్చినప్పుడు చెప్తాను అనుకుంటే అప్పుడైనా చెప్పు, కానీ చెప్పకుండా ఉండొద్దే అని చెప్పేసి వెళ్ళిపోతాడు. చామంతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే చామంతి వాళ్ళ అమ్మ అక్కడికి వచ్చేసి, ఆయన సారు చాలా మంచోడు అన్నట్టుగా ఇలా సైగ చేసి చెప్తుంది. దేవుడు ఉన్నాడు మనకి సహాయం చేయటానికి, ఇలాంటి మంచి వాళ్ళని మనకి తోడుగా ఉంచుతాడు అని అంటే, అవునమ్మా ఇలాంటి మంచి వాళ్ళకి మనకి తోడుగా పంపిస్తాడా దేవుడు అని అంటూ చామంతి అంటుంది, మనం పూజ చేశాం కదమ్మా, అందుకే దేవుడు మనకి తోడుగా ఉండి మనం ఏ తప్పు చేయలేదని నిరూపించడానికి దేవుడే పంపించాడు సార్ని అని అంటూ చామంతి అంటుంది. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చామంతి వెళ్ళిపోయి కిచెన్లో పనిచేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రోజా ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోన్ రావటంతో చేతులు తుడుచుకొని చామంతి ఫోన్ చూస్తే వాళ్ళ అక్క ఫోన్ వస్తూ ఉండటం చూసి చామంతి కంగారు పడుతూ ఉంటుంది. అమ్మో, ఇక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్పింది అక్క, ఇప్పుడే ఇక్కడే ఉన్నామని తెలిస్తే ఏం గొడవ చేస్తుందో ఏంటో అని అనుకుని చాలాసేపటికి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అక్క అని అంటుంది. ఏంటి నా నోరు, నేను ఫోన్ లేపగానే నువ్వు గట్టిగా అరుస్తావు అక్క అని చెప్పి, మరి ఇప్పుడేంటి వాయిస్ అంత లోగా ఉంది, ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు అని అంటూ అడగటంతో చామంతి టెన్షన్ పడుతూ ఇక్కడే ఉన్నాను అని చెప్తే తిడతదేమో అని అనుకుని లేదక్క అది అని అంటూ ఉంటే చెప్పు ఎందుకు అంత సైలెంట్గా మాట్లాడావు చెప్పు అని అంటూ రోజా అడిగితే అది అక్క ఎందుకంటే నువ్వు ఫోన్ చేయగానే గట్టిగా అరవద్దని తిడతావు కదక్క, అందుకే అలా చేశాను అని అలా మాట్లాడాను అంతే అని చెప్తుంది. అవును ఇప్పుడు ఎక్కడున్నావు చెప్పు, అక్కడ నుంచి వెళ్ళిపోమన్నాను కదా, వెళ్ళిపోయారా అని అంటూ రోజా అడుగుతుంది. అప్పుడే చామంతి ఒక్కసారిగా టెన్షన్ పడుతూ అది అది అని అంటే చెప్పు వెళ్ళిపోయావా లేదా అని అడగటంతో చామంతి అటు ఇటు చూస్తూ ఫోన్ని దూరంగా పెట్టి హలో హలో వినిపించట్లేదు అక్క వినిపించట్లేదు హలో అని అంటూ ఉంటే అప్పుడే రోజా అంటుంది, ఏంటి వినిపించట్లేదు అంటున్నావు, నాకు ఇంత క్లియర్గా వినిపిస్తుంటే నీకెందుకు వినిపించదు, చెప్పు ఎక్కడున్నావు అని అంటూ ఉంటే అక్క నాకు నీ వాయిస్ వినిపించట్లేదు అక్క హలో హలో అని అంటూ ఇలా మాట్లాడుతూ ఉంటే ప్రేమ్ అక్కడి నుంచి వచ్చి చూస్తాడు. ఏంటి చామంతి ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటూ అలా చూస్తాడు. ఇక అప్పుడే కావాలని తను అలా చేస్తుంది, ఫోన్ దూరంగా పెట్టి వినిపించనట్టుగా ఎందుకు అలా చేస్తుందో అని ప్రేమ్ అనుకుంటాడు. ఇక అంతలో చామంతి వినిపించనట్టుగా మాట్లాడేసి ఫోన్ కట్ చేసి పక్కన పెట్టేసి భయపడుతూ చూస్తూ ఉంటుంది. అమ్మో అక్కతో మళ్ళీ మాట్లాడకూడదు, మాట్లాడితే ఎక్కడున్నారు అది ఇదని అడుగుతుంది అని అనుకుంటూ ఉంటే అంతలో ప్రేమ్ లోపలికి వచ్చి చామ్ ఏంటి ఫోన్లో ఎవరు అని అడగటంతో చామంతి ఒక్కసారిగా కంగారు పడుతూ వినేశాడా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి చామ్ చెప్పు ఏమైంది అని అడగటంతో ఇక అప్పుడే చామంతి చాలా టెన్షన్గా అది అది అని అంటే చెప్పు చామ్ అసలు ఏం జరిగిందో చెప్పు అని అంటే ఇంకా అప్పుడే ప్రేమ్ ఇలా అంటాడు, చెప్పమని అంటే చెప్పట్లేదేంటి అంటే ఏదో రాంగ్ కాలే, మీకు అది కావాలా ఇది కావాలని ఫోన్ చేస్తున్నారు, నాకేమీ అక్కర్లేదని ఫోన్ పెట్టేశాను అంటే అప్పుడు చామ్ అబద్ధం చెప్తుంది, నేను విన్నాను అని గట్టిగా అడిగితే ఫీల్ అవుతుందేమో, సరేలే విననట్టుగానే ఉందాం అని అనుకుంటాడు ప్రేమ్. సరే నువ్వు ఎవరులే కానీ అవును చామ్ మీ దేవురు అని అడుగుతాడు. చామంతి ఒక్కసారిగా టెన్షన్ పడుతుంది. అదేంటి డ్రైవర్ బాబు ఇప్పుడు ఇలా అడగలేదు మరి ఇలా అడుగుతున్నాడు అంటే నా గురించి నిజం తెలిసిపోయిందా అని అనుకుంటూ ఉంటే ఇంకా అప్పుడే చెప్పు చామ్ నువ్వు చెప్పు అసలు ఏం జరిగింది, ఎవరు నువ్వు, ఏ ఊరినిది అని అడగటంతో అదేంటి డ్రైవర్ బాబు, ఆ రోజు నన్ను ఎక్కించుకున్నావు కదా కారులో, అదే ఊరు అని అంటే ఆ చుట్టుపక్కల 2-3 ఊళ్ళు ఉన్నాయి, ఆ ఊళ్ళలో ఏ ఊరు నీది అని అడుగుతాడు. అది అది నువ్వు ఎక్కించుకున్నావు కదా అదే ఊరు అంటే అదే ఆ ఊరు పేరు లేదా అది చెప్పు అంటే ఏంటి డ్రైవర్ బాబు నువ్వు ఎప్పుడు లేనిది మా ఊరు గురించి ఎందుకు అడుగుతున్నావు అని అంటూ సీరియస్గా అనేస్తుంది. అది కాదు, నీకు అక్క, నాన్న, అమ్మ, అదే చెల్లి, తమ్ముడు ఇలా ఎవరైనా ఉన్నారా అని అడుగుదామనుకున్నాను, డైరెక్ట్గా అడిగితే బాగోదు కదా అని చెప్పి ఊరు పేరు అడిగాను అంతే, ఏమనుకోవద్దు అని అంటూ ప్రేమ అంటే అయినా నాకెవరూ లేరు, ఇప్పుడు ప్రస్తుతానికి మా అమ్మ నేను ఇద్దరమే ఉన్నాం, మాకెవరూ లేరు, ఇంకొకసారి ఇవన్నీ అడగొద్దు డ్రైవర్ బాబు అనేసి చామంతి సీరియస్గా వెళ్ళిపోతుంది. ప్రేమ్ ఇలా అనుకుంటాడు, అయ్యో చామ్ చాలా ఫీల్ అవునట్టుంది, అనవసరంగా అడిగానా అని అనుకుంటాడు. ఆ తర్వాత ఇంకా ఇక్కడేమో రోజా ఆఫీస్కి అరుణ్ వచ్చేస్తాడు. అరుణ్ వచ్చేసరికి ఆఫీస్లో మొత్తం బొకేస్ అన్ని గిఫ్టులతో సహా నిండిపోయి ఉంటాయి. అవన్నీ అందరూ చూస్తూ నిలబడి ఉంటారు వర్క్ చేయకుండా. అరుణ్ అక్కడికి వచ్చేస్తాడు. వచ్చి అందరూ ఏం చేస్తున్నారు ఇక్కడ అనేసి పక్కకు చూస్తే అన్ని గిఫ్టులు బొకేస్ ఉండటం చూసి ఇదేంటి ఈ గిఫ్ట్స్ ఏంటి, ఈ బొకేస్ ఏంటి, అసలు ఏంటిదంతా అని అంటే అది ఈరోజు మన రోజాది బర్త్డే సార్ అని అంటే అవునా రోజా బర్త్డేనా, మరి ఇవన్నీ ఎవరు తెచ్చారు, మీరు తెచ్చారా అంటే లేదు సార్ రోజా ఫ్యాన్స్ తెచ్చారు అని చెప్పగానే ఏంటి రోజా ఫ్యాన్స్ ఇంతమంది ఉన్నారా అని అరుణ్ అంటాడు. అవును సార్, రోజా బర్త్డే అని వాళ్ళ ఫ్యాన్స్ వచ్చి చాలాసేపు వెయిట్ చేశారు, రోజా ఇంకా రాలేదేంటా అని చెప్పి చాలాసేపు చూసి చూసి ఈ బొకేస్ ఇవన్నీ ఇచ్చేయమని చెప్పేసి వెళ్ళిపోయారు సార్ అని చెప్పగానే అవునా రోజాకి ఇంతమంది ఫ్యాన్సా అని అరుణ్ ఇంకా బొకేస్ మీద రాసి ఉన్నాయని చదువుతూ ఉంటాడు. Happy birthday Roja, happy birthday sweetheart అని చెప్పి ఇలా ఒక్కొక్క బొకే మీద ఒక్కొక్కలాగా రాసి ఉంటాయి. అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు అరుణ్. అరుణ్ వాటిని చూసి చాలా రోజా మీద ఇంకా మంచి అభిప్రాయం కలుగుతుంది. ఇంకా అప్పుడే రోజా అక్కడికి వచ్చేస్తుంది. రోజా రాగానే అదిగో సార్ రోజా వచ్చేస్తుంది అని అంటే రోజా అక్కడికి వస్తుంది. అప్పుడు రోజా ఇలా రాగానే ఇలా అంటాడు అరుణ్, ఇంకా ఏంటి సార్ అందరు ఇక్కడే ఉన్నారు అంటే నీకోసమే వెయిటింగ్ అని అంటే అవునా దేనికోసం సార్ అంటే ఈరోజు నీ బర్త్డే అంట కదా అని అంటూ ఇంకా ఇలా వాళ్ళ ఫ్రెండ్ అంటది. ఇంకా అప్పుడే రోజాని చూస్తూ ఇవన్నీ ఎవరు తెచ్చారు, మీరు తెచ్చారా అంటే లేదు నీ ఫ్యాన్స్ తెచ్చారంట, చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు నీకు, ఏంటి ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారా నీకు అని అరుణ్ అంటాడు. ఆ మాటలు వింటూ రోజా అలా చూస్తూ సిగ్గుపడినట్టుగా చేస్తూ ఉంటుంది. అప్పుడే పక్కనే ఉన్న తన ఫ్రెండ్కి ఇలా సైగ చేస్తుంది ఇంకా పొగడమని. ఇంకా అప్పుడే వాళ్ళ ఫ్రెండ్ ఇలా వచ్చేసి అంటుంది, అవును సార్ రోజా చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న మనిషి, ఎందుకంటే చూసారా రోజా ఎంత అందంగా ఉందో, చాలా స్మార్ట్, చాలా అందంగా ఉంది రోజా. రోజాని చూసి తనకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళంతా ఇలా తెచ్చి ఇస్తూ ఉంటారు, చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు సార్, రోజా అంత అందగత్తె ఎవరు ఉండరు, అసలు ఈ సినిమాల్లోకి వెళ్తే హీరోయిన్గా వచ్చేది అని అంటూ ఉంటే చా ఊరుకోవే మరి నాకు అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఏం ఉండదు అని అంటూ నేను అంత అందంగా కూడా ఏం ఉండను అంటే నో నో ఇది మాత్రం కరెక్ట్, నువ్వు చాలా అందంగా ఉంటావు, నీ అంత అందంగా నాకు తెలిసి ఎవరు లేరు ఇక్కడ అని అంటాడు అరుణ్. అలా అని ఎనీవే హ్యాపీ బర్త్డే అని అంటే చాలా thanks sir అని అంటుంది. ఇంకా అప్పుడే అవును సార్ తన బర్త్డే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దాం అని అనుకుంటూ ఉంటే అప్పుడు కేక్ తెప్పియమని అరుణ్ చెప్తాడు వాళ్ళ స్టాఫ్లో. చెప్పేసరికి కేక్ తెప్పిస్తే ఇంకా కేక్ కట్ చేస్తారు. కేక్ కట్ చేసిన తర్వాత అరుణ్కి రోజా ఫస్ట్ తినిపిస్తుంది, తర్వాత రోజాకి అరుణ్ తినిపిస్తాడు, వాళ్ళ ఫ్రెండ్స్ తినిపిస్తారు. అలా బర్త్డే సెలబ్రేషన్ అయిపోతుంది. ఆ తర్వాత ఇక్కడేమో చామంతి ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అరుణ్ తన క్యాబిన్లో వెళ్ళి కూర్చోగానే రోజా అక్కడికి వెళ్తుంది. వెళ్ళేసి ఇంకా అలా చూస్తూ ఉంటుంది. అరుణ్ దగ్గరికి వెళ్ళి సార్ స్వీట్ తీసుకోండి అని అంటే స్వీట్ తీసుకుంటాడు అరుణ్. ఇంకా ఇది మీకేలా సార్ తీసుకోండి ఇంకా అని అంటే ఇంకా అప్పుడే రోజాను చూస్తూ చాలా హ్యాపీగా చాలు ఇంకా అని అంటూ మాట్లాడతాడు. ఇక అప్పుడే ఇలా అంటుంది రోజా, సార్ నేను నైట్కి పార్టీని ఏర్పాటు చేస్తున్నాను, మీరు వస్తారా సార్ మీకోసమే అని అంటూ చెప్పగానే అదేంటి స్టాఫ్ అందరు నేను రాలేను, నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు అని అరుణ్ అంటాడు.
అందరూ వస్తారు.
అప్పుడు నాకు తెలుసు సార్ మీకు ఇంట్రెస్ట్ ఉండదని, నాకు కూడా ఈ పార్టీస్ అవి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండవు, అందుకనే నేను కూడా ఎవరిని పిలవట్లేదు, ఓన్లీ మిమ్మల్ని మాత్రమే పిలుస్తున్నాను అంటే ఎవరిని కాకుండా నన్ను మాత్రమే ఎందుకు పిలుస్తున్నావు, ఏంటి స్పెషల్ అని అంటూ అరుణ్ అంటే అప్పుడు రోజా అంటుంది, నాకు ఒక పెద్ద సెలబ్రిటీస్తో ఎంజాయ్ అంటే గడపటమే ఇష్టం సార్, మీరు నా దృష్టిలో ఇప్పుడు నాకు పెద్ద సెలబ్రిటీ, మీరు తప్ప ఇంకెవరిని నేను యాక్సెప్ట్ చేయలేను, ఎందుకంటే మీరు నా ఇన్స్పిరేషన్ సార్, మీకు మాత్రమే నేను పార్టీ ఇవ్వాలి అనుకుంటున్నాను, అందుకే ఆ పార్టీకి ఎవ్వరూ రారు మీరు తప్ప అని రోజా చెప్తుంది. ఇంకా అప్పుడే రోజా అలా మాట్లాడుతూ ఇంకా ఉండగానే స్వీట్ తినిపించేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్ వచ్చి ఇలా ఫోటో తీస్తుంది. ఇంకా రోజా ఫస్టే ప్లాన్ చేసింది కదా, ఇంకా అలా వచ్చేసి అరుణ్ తనకి స్వీట్ తినిపిస్తూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్ ఫోటో తీసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రోజా అలా అరుణ్ని మాట్లాడితే ఇంకా సార్ మీరు రాకపోతే ఈ బర్త్డే నాకు బర్త్డే లాగా ఉండదు, మీరు వస్తేనే చాలా బాగా ఎంజాయ్ చేసినట్టు చాలా హ్యాపీగా ఉంటుంది, ఆ తర్వాత మీరు రాలేదు అంటే ఇది బర్త్డే లాగా ఉండదు, జస్ట్ నార్మల్ డే లాగా ఉంటుంది అని అంటూ చెప్పగానే అరుణ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ సరే అలా ఏం ఫీల్ అవ్వద్దు నేను వస్తాను అని చెప్తాడు అరుణ్. అప్పుడు రోజా thank you sir అని చెప్పి బయటికి వస్తుంది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి ఇలా అంటుంది, ఏంటి నీ బర్త్డే నెక్స్ట్ మంత్ కదా, ఇప్పుడే బర్త్డే ఉందని ఎందుకు ఇలా చెప్పావు, కానీ మళ్ళీ ఇలా చేసావు, మళ్ళీ పార్టీ అది ఇది అంటున్నావు అని అంటే అవును నా అరుణ్ కోసం సూర్యుడు ఉదయించేది సూర్యోదయం కోసం అని అంటూ నా సూర్యుడు ఎవరు అరుణ్, అరుణ్ కోసమే ఇదంతా చేశాను అని అంటూ చెప్తే అవునే నీకు ఇంతమంది ఫ్యాన్స్ లేరు కదా, ఈ ఫ్యాన్స్ అంతా ఎలా వచ్చారు అని అంటే అప్పుడు నేనే తెప్పించాను అని అంటూ చెప్తుంది రోజా. రోజా షాప్కి వెళ్ళటం, అక్కడ బొకే షాప్లోకి వెళ్ళి ఈ బొకే ఎంత అంటే ఇలా చెప్తూ ఉంటే ఈ అన్ని బొకేస్ నాకు కావాలి అని రోజా అడిగితే అవునా మేడం వెంటనే ప్యాక్ చేసిస్తా, 10% తక్కువ కూడా ఇచ్చేస్తా అని అంటూ అతను చెప్తే లేదు నాకు రెంట్కి కావాలి, ఒక హాఫ్ అన్ అవర్ రెంట్కి ఇస్తే చాలు అంటే రెంట్కా మేడం, రెంట్కి ఎందుకు ఎలా అంటే ఒక హాఫ్ అన్ అవర్ ఇవ్వు చాలు, తర్వాత నీవి నీకు పంపించేస్తా అని అంటూ చెప్తుంది. డబ్బులు కూడా ఇస్తా అంటే సరే మేడం అని అంటూ 30,000 15,000 ఇలా చెప్తూ ఉంటే లేదు లాస్ట్ 10,000 ఇస్తా, ఇస్తే ఇవ్వు లేకపోతే లేదు, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటా, హాఫ్ అన్ అవర్ కోసం అంత డబ్బు ఎందుకు ఇవ్వాలి అని అంటూ రోజా అంటే సరే మేడం తీసుకెళ్ళండి మేడం అని అంటాడు. అయితే విజిటింగ్ కార్డ్స్ చూపించేసి అందులో ఒక్కొక్కరి పేరు రాసి ఇలా రాస్తూ ఉండాలి అని ప్రతిదీ చెప్తుంది. సరే మేడం అని అంటాడు. ఇంకా అలా ప్లాన్ చేస్తుంది తను. ఆ తర్వాత చామంతి దగ్గరికి చంద్రిక వచ్చి, చామంతి పని చేసుకుంటూ ఉండగా చంద్రిక వచ్చి అమ్మ చామంతి అంటే చెప్పత్తా ఏంటి అని అంటే, అయితే చిన్నబాబు గదిలో క్లీన్ చేయడానికి పని మనిషి రాలేదు, నువ్వు వెళ్ళి క్లీన్ చేస్తావా అని అంటే సరే అత్త నేను వెళ్ళి క్లీన్ చేస్తా అని చామంతి ప్రేమ్ గదికి వెళ్తూ ఉంటుంది. ప్రేమ్ ఏమో వాష్రూమ్లో స్నానం చేస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుంది, ప్రేమ్ని ఆ గదిలో చూస్తుందా చామ్, చూస్తే ఏం సమాధానం చెప్తాడు, ప్రేమ్ దొరికిపోతాడా, అసలు ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.